ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: మంచి పండ్ల నీయని ప్రతి చెట్టును నరికి మంటలో పడవేయుదురు. మత్తయి 7వ అధ్యాయము 19వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి పండ్ల నీయని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పారవేయబడును. మానవులమైన మన జీవితము కూడా మంచి చెట్టును పోలి ఉండును. ఎందుకన ప్రభువు మనలను నశించిపోవు నరకాగ్నికి కాక జీవమునిచ్చు పరలోక రాజ్యములోనికి చేర్చాలని, మనలను ఆయన వాక్యానుసారం జీవించుమని ఎన్నుకొనెను. కానీ మనము మనలోని బలహీనతలను జయించలేక పాపము చేయుచు అంత్యదిన తీర్పునకు లోనై నిత్యనరకాగ్నిలోనికి నెట్టివేయబడుచున్నాము. కావున వాక్యానుసారం జీవించి నిత్యజీవము చేరుటకు శ్రమించుదాం. ఆమెన్.